గాజువాక పెదగంట్యాడ మండలంలో నిర్మించబోతున్న అంబుజా సిమెంట్ కర్మాగారాన్ని ప్రతి ఒక్కరూ ప్రతిఘటించాలని సిపిఎం జిల్లా కార్యదర్శి జగ్గునాయుడు పిలుపునిచ్చారు. గాజువాక సిపిఎం కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఇప్పటికే గాజువాక ప్రజలు గంగవరం పోర్టు నుండి వస్తున్న కాలుష్యంతో తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారని అన్నారు. ఎవరో ఒకరి లాభం కోసం గాజువాక వాసుల ప్రాణాలను పణంగా పెట్టడం సరికాదని ప్రభుత్వాలకు హెచ్చరించారు. అంబుజా సిమెంట్ కర్మాగారాన్ని ప్రతి ఒక్కరూ అడ్డుకోవాలని పిలుపునిచ్చారు. ఈ సమావేశంలో గాజువాక జోన్ కార్యదర్శి రాంబాబు, సిపిఎం నాయకులు ఎన్ రామారావు, లోకేష్, రమణ తదితరులు పాల్గొన్నారు.
ఈ విషయం వల్ల నుంచి ఎలా బయటపడాలా అని ఆలోచిస్తూ ఈ గంగవరపు.
గంగవరం పోర్టు కాలుష్యం వల్ల అటు సింధియా మొదలుకొని అగనంపూడి వరకు గాజువాక ప్రాంతం, చివరికి గోపాలపట్నం కంచరపాలెం వరకు దాదాపు పది లక్షల మంది ప్రజానీకం అదానీ గంగవరం పోర్టు తాలూకా కాలుష్యం బారిన పడి తీవ్ర అనారోగ్యాల పాలవుతున్నారు. తల్లి గర్భంలోని బిడ్డ మొదలుకొని అన్ని వయసుల ప్రజానీకం ఆసుపత్రి పాలవుతున్నారు. లక్షల రూపాయలు ఖర్చులు చేయాల్సిన దుస్థితి ఏర్పడుతుంది. ఇటువంటి నేపథ్యంలో అనేక మంది గుండె వ్యాధులకు గురి కావడం, శ్వాసకోశ వ్యాధులకు గురి కావడం, క్యాన్సర్ వ్యాధులకు గురి కావడం ఈ నిరంతరం పెరిగిపోతూ ఉన్నాయి. కూటమి ప్రభుత్వం ఎన్నికల ముందు అదానీ యాజమాన్యం చర్యలు తీసుకొని కాలుష్యాన్ని నియంత్రిస్తామని చెప్పిన హామీ ఇచ్చి ఆ హామీని అమలు చేయడం సరికదా ఈ కాలుష్యాన్ని మరింత పెంచి ప్రజల తాలూకా ప్రాణాలు హరించేటువంటి నిర్ణయం సిమెంట్ ఫ్యాక్టరీకి అనుమతులు ఇవ్వడం ద్వారా తీసుకుపోతూ ఉంది. సిపిఎం పార్టీ దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ ప్రాంతంలో ఆ కంపెనీకి అనుమతులు ఇవ్వకూడదు. ఈ కంపెనీ ఏర్పాటు వల్ల ఆ కంపెనీ యాజమాన్యం చెప్తున్నది రెండు వందల అరవై మందికి ఉద్యోగాలు ఇస్తారంట. రెండు వందల అరవై మంది ఉద్యోగాల కోసం, అదానీ తాలూకా లాభాల కోసం, వాళ్ళ సంపద పోగు చేయడం కోసం ఈ ప్రాంతాల్లో ఉన్నటువంటి పది లక్షల మంది తాలూకా ఆరోగ్యాలు పణంగా పెట్టాలా, ఇది అవసరమా అని చెప్పని చంద్రబాబు కూడా ప్రభుత్వాన్ని సిపిఎం పార్టీ ప్రశ్నిస్తూ ఉంది. మీకు ప్రజల సంక్షేమం, ప్రజల ఆరోగ్యం ముఖ్యమైతే ఖచ్చితంగా ఈ అనుమతులు వెంటనే రద్దు చేయమని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ కాలుష్యకారక అదానీ సిమెంట్ ఫ్యాక్టరీకి పెదగంట్యాడ ప్రాంతంలో అనుమతులు ఇవ్వకుండా మొత్తం ప్రజానీకాన్ని, ప్రజా సంఘాల్ని భాగస్వామ్యం చేయడం కోసం సిపిఎం పార్టీ అనేక రూపాల్లో కార్యాచరణ కార్యక్రమానికి పూనుకుంటా ఉంది.
ఈ ప్రాంతంలో ఉన్నటువంటి స్థానిక ఎమ్మెల్యేలు, విశాఖపట్నం ఎంపీ, పార్టీలకు అతీతంగా అన్ని పార్టీల తాలూకా కార్పొరేటర్లు, మీకు బాధ్యత ఉన్నది. ప్రజలు మిమ్మల్ని ఓటు వేసి గెలిపించారు, ప్రజల ప్రాణాలు ముప్పు వస్తూ ఉంది. కాబట్టి మీ బాధ్యత తిరిగి ఈ అదానీ సిమెంట్ పరిశ్రమ ఇక్కడ కాలు మోపకుండా గంగవరం పోర్టు తాలూకా కాలుష్యాన్ని నియంత్రించే విధంగా చర్యలు చేపట్టాలని చెప్పని సిపిఎం పార్టీకి మేము డిమాండ్ చేస్తున్నాం.